ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నమస్కారం స్నేహితులారా, మేషరాశి వారికి నా నమస్కారాలు. స్నేహితులారా, రాబోయే 24 గంటలలో జాతకంలో గొప్ప మార్పు రాబోతుంది. మరియు రాబోయే 24 గంటలలో మీ జాతకంలో ఇంత పెద్ద మార్పు జరగబోతుంది, మీరు నమ్మలేరు. భగవాన్ శ్రీహరి విష్ణువు మరియు మాతా లక్ష్మీదేవి స్వయంగా మీ జీవిత దిశను మార్చబోతున్నారు. ఇప్పటి వరకు నెమ్మదిగా సాగుతున్న అదృష్టం ఇప్పుడు గుర్రం కంటే వేగంగా పరిగెత్తుతుంది. మరియు రాబోయే 24 గంటలలో మీ జీవితంలో రెండు పెద్ద సంఘటనలు జరుగుతాయి. అవి మీ రెండు అతిపెద్ద కలలను సాకారం చేస్తాయి. మిఠాయిలు పంచడానికి సిద్ధంగా ఉండండి, ఎందుకంటే ఇప్పుడు మీ జీవితంలో సంతోషాల వర్షం కురవనుంది. స్నేహితులారా, ఒక సమస్య ముగియగానే మరొకటి వెంటనే ఎదురుగా వస్తుందని మీరు చాలాసార్లు చూసి ఉంటారు. మీరు మనసు పెట్టి కష్టపడతారు, ప్రతి పనిని సరిగ్గా చేయడానికి ప్రయత్నిస్తారు. అయినా విజయం ఇంకొకరి వంతు అవుతుంది. ఇలా జరగడానికి కారణం మీ జాతకంలో కొన్ని గ్రహాలు మరియు భావాలు ఉంటాయి. ఇవి మీ కర్మఫలాన్ని ఆపేస్తాయి, మరి దానిపై హక్కు మరొకరికి లభిస్తుంది. కానీ ఇప్పుడు అలా జరగదు. భగవాన్ శ్రీహరి విష్ణువు స్వయంగా మీ కర్మల లెక్కలను తన చేతుల్లోకి తీసుకున్నారు. ఇప్పుడు మీ కష్టం, మీ అదృష్టం మరియు మీ ఫలితం మూడు మీకే సొంతమవుతాయి. చూడండి స్నేహితులారా, జీవితంలో మనమందరం ఒక తప్పు చేస్తాం. మనం త్వరగా నమ్ముతాం. కొన్నిసార్లు మనం బయట చాలా మంచిగా కనిపించే కానీ లోపల మోసం మరియు కపటంతో నిండిన వ్యక్తులను నమ్ముతాం. భగవాన్ విష్ణువు ఇలా అంటున్నారు, నమ్మండి, కానీ వివేకంతో. ఎందుకంటే తప్పు వ్యక్తిపై ఉంచిన నమ్మకం మీ కష్టాన్ని దూరం చేయగలదు. కాబట్టి రాబోయే 24 గంటలలో మీ జీవితంలోకి ఎదురైన కొత్త వ్యక్తి ప్రవేశిస్తే వెంటనే నిర్ణయం తీసుకోవద్దు. ముందుగా వారి ప్రవర్తనను పరీక్షించండి. ఎందుకంటే అదృష్టం మీకు కొత్త అవకాశాలను పంపుతున్న సమయం కూడా ఇదే. వీటిని నిర్వహించడానికి కొంచెం ఓర్పు మరియు తెలివి అవసరం. మరియు స్నేహితులారా, విష్ణు లక్ష్మి అనుగ్రహం మరియు ముఖ్య సూచనలు ఏమిటి అంటే, ఇప్పుడు జరుగుతున్న మార్పు ఏదో సాధారణ గ్రహస్థితి వల్ల కాదు. ఇది స్వయంగా భగవాన్ విష్ణువు మరియు మాతా లక్ష్మి యొక్క సంయుక్త కృప ఫలితం. ఈ ఇద్దరు దేవతలు ఒకేసారి ప్రసన్నమైతే జీవితంలోని ప్రతి రంగంలో శుభం పెరుగుతుంది. మీ ధన ద్వారాలు తెరుచుకుంటాయి, ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది మరియు ఇంట్లో లక్ష్మీ నివాసం శాశ్వతమవుతుంది. అయితే దీనితో పాటు ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోండి. లక్ష్మీమాత శుభ్రమైన మరియు శాంతమైన వాతావరణాన్ని ఇష్టపడుతుంది. ఇంట్లో కలహం, కోపం లేదా ప్రతికూలత పెరిగితే ఆమె అక్కడ ఉండదు. కాబట్టి రాబోయే 24 గంటలలో మీ ఇంటి వాతావరణాన్ని శుద్ధిగా ఉంచండి. దీపం వెలిగించండి, తులసి మాతకు నీరు సమర్పించండి మరియు శ్రీహరి నామాన్ని స్మరించండి. మీ జీవితంలో ఈ సమయం ఎంత శుభప్రదమంటే మీరు కొంచెం శ్రద్ధతో పూజ చేసిన భగవాన్ విష్ణువు మీ దశను దిశను మారుస్తారు. పాత ఆగిపోయిన పనులు పూర్తవుతాయి, ఉద్యోగంలో పురోగతి ఉంటుంది, వ్యాపారంలో ధనవర్షం కురుస్తుంది మరియు విడిపోయిన సంబంధాల్లో కూడా మెరుగుదల ఉంటుంది. అంతేకాదు, ప్రేమ జీవితంలో కూడా సంతోషాల సందడి వినిపిస్తుంది. మీరు మనసులో ప్రేమించే వ్యక్తి నుండి కూడా సానుకూల సంకేతాలు లభిస్తాయి. అదృష్టం స్వయంగా మీ పాదాలను ముద్దాడడానికి వచ్చే సమయం కూడా ఇదే.
కానీ అదే సమయంలో ఒక విషయాన్ని చాలా తీవ్రంగా అర్థం చేసుకోండి. మాతా లక్ష్మి నివాసం ఉండే ఇంట్లో ఎప్పుడు దుష్భావాలు, గొడవలు లేదా అపవిత్ర కార్యాలు జరగకూడదు. అబద్ధం, సోమరితనం మరియు అనుమానం వాతావరణం ఉన్న చోట దేవి స్వయంగా వెళ్ళిపోతుంది. మరి స్నేహితులారా, లక్ష్మీమాతని ప్రసన్నం చేసుకోవడానికి ప్రత్యేక ఉపాయం ఏమిటి అంటే, ఈ రోజు ఒక ప్రత్యేక ఉపాయం తప్పకుండా చేయండి. ఇంటి ఉత్తర దిశలో ఒక చిన్న దీపాన్ని వెలిగించండి. అందులో నెయ్యి వేసి ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఇలా చేయడం ద్వారా లక్ష్మీమాత స్వయంగా మీ ఇంట్లో కొలువై ఉంటారు. మరి స్నేహితులారా, ఇప్పుడు మీ జాతకంలో ఏర్పడుతున్న శుభయోగం గురించి కూడా తెలుసుకుందాం. ఈ సమయంలో గ్రహగోచారం అలా ఉంది. ధనయోగం మరియు రాజయోగం రెండు కలిసిపోయాయి. దీని అర్థం మీరు ఏ పని చేపట్టినా విజయం ఖాయం. జీవితంలో ధన కొరత ఉన్నవారికి ఈ సమయం ఖజానా తెరిచింది. మరి స్నేహితులారా, మీకు తెలియకుండా అకస్మాత్తుగా ధనం వచ్చే అవకాశం ఉంది. ఆగిపోయిన డబ్బు తిరిగి లభించవచ్చు. వ్యాపారంలో కూడా నష్టాలతో పోరాడుతున్న వారికి కూడా ఇప్పుడు కొత్త ఒప్పందాలు మరియు పెద్ద లాభాల అవకాశాలు లభిస్తాయి. మరియు మీ ప్రేమ జీవితం గురించి మాట్లాడితే దూరం పెరిగిన సంబంధాల్లో కూడా ఇప్పుడు సన్నిహిత్యం పెరుగుతుంది. ఏదైనా పాత వివాదం అంతమై సంబంధాల్లో మళ్లీ మాధుర్యం వస్తుంది. అదే సమయంలో ఏకపక్ష ప్రేమ ఉన్నవారికి కూడా వారి కోరుకున్న వ్యక్తి నుండి సానుకూల సంకేతాలు లభిస్తాయి. మరియు ఆరోగ్య దృష్ట్యా కూడా గ్రహాల స్థితి చాలా అనుకూలంగా మారుతుంది. పాత రోగాలు నయమవుతాయి మరియు మనసులో కొత్త శక్తి ప్రసారం అవుతుంది. మరియు స్నేహితులారా, విష్ణుదేవుడు లక్ష్మీ కృప కోసం ప్రభావవంతమైన ఉపాయం ఏమిటి అంటే, ప్రతి ఉదయం స్నానం చేసిన తరువాత ఒక గ్లాసు నీళ్ళల్లో కొద్దిగా కుంకుమ పువ్వు మరియు తులసి ఆకులు వేసి భగవాన్ విష్ణువుకు సమర్పించండి. దీని వలన ఇంట్లో శ్రేయస్సు రావడమే కాకుండా మీ కర్మలు శుద్ధి కూడా జరుగుతాయి. మరియు రాబోయే రెండు పెద్ద కలలు నెరవేరడం గురించి తెలుసుకుందాం. స్నేహితులారా, ఇప్పుడు రాబోయే 24 గంటలలో మీ జీవితంలో నిజం కాబోతున్న ఆ రెండు పెద్ద కలల గురించి కూడా వివరంగా మాట్లాడుకుందాం. ఇది కేవలం ఏదో సాధారణ భవిష్యవాణి కాదు. భగవాన్ శ్రీహరి విష్ణువు మరియు మాతా లక్ష్మి యొక్క సంయుక్త కృపతో ఏర్పడిన శుభ కలయిక. ఇది అనేక జన్మల పుణ్యఫలం తర్వాత మాత్రమే లభిస్తుంది. మీ జాతకంలో ఈ సమయంలో ఏర్పడుతున్న గ్రహస్థితి సిద్ధియోగం మరియు అన్నపూర్ణ లక్ష్మీ యోగం యొక్క కలయిక. దీని అర్థం ఇప్పటి వరకు మిమ్మల్ని బాధించిన దేని కొరత అయినా, అది ధనం, ప్రేమ లేదా గౌరవం కావచ్చు, అది ఇప్పుడు పూర్తిగా అంతం కానుంది. మరి స్నేహితులారా, మీకు లభించబోయేది మొదటిది ఆర్థిక స్థిరత్వం మరియు ఆకస్మిక ధన ప్రాప్తి నిజం కాబోతున్న మొదటి కల. మీ ఆర్థిక స్థితి స్థిరంగా మారడం మరియు అకస్మాత్తుగా ధనం లభించడం. ఇప్పటి వరకు మీ చేతి నుండి జారిపోయే ధనం, చివరి క్షణంలో ఆగిపోయే ఒప్పందాలు, వాయిదా పడే ఉద్యోగ ప్రమోషన్లు, ఇప్పుడు అవన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతున్నాయి. భగవాన్ విష్ణు కృపతో మీ ఇంటి నాలుగు దిశల నుండి ధన ప్రవాహం ప్రారంభమవుతుంది. చాలా నెలలుగా చెల్లింపు అందని వారికి కూడా వారి ఖాతాల్లో అకస్మాత్తుగా డబ్బు వచ్చే అవకాశం ఏర్పడుతుంది. లక్ష్మీమాత ఇలా అంటారు, నిజమైన కష్టం ఎక్కడ ఉంటుందో అక్కడ నా నివాసం తప్పక ఉంటుంది.
మరియు ఈ సమయం ఆ సత్యానికి సాక్షిగా నిలుస్తుంది. మరి స్నేహితులారా, ముఖ్యమైన హెచ్చరిక ఏమిటి అంటే, ధనం లభించినప్పుడు ఎప్పుడు కూడా అహంకారం వద్దు. అహంకారం ప్రవేశించిన ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండదు. వినయమే ఆ తాళం చెవి. దానితో దేవి మీ ఇంట్లో శాశ్వతంగా ఉంటుంది. కాబట్టి ధనం లభించినప్పుడు ముందుగా ఎవరికైనా అన్నదానం చేయండి. ఆకలితో ఉన్న వారికి ఆహారం ఇవ్వండి. లేదైనా ఏదైనా గుడిలో దీపదానం చేయండి. ఈ కర్మ మీ సంపదను పెంచుతుంది మరియు మీ జీవితం నుండి ప్రతికూల శక్తిని కూడా దూరం చేస్తుంది. అలాగే మీ ప్రేమ మరియు సంబంధాల్లో ఆహ్లాదకరమైన మార్పు. మరియు స్నేహితులారా, ఇప్పుడు నిజం కాబోతున్న రెండవ కల గురించి కూడా తెలుసుకుందాం. మీకు ఇష్టమైన సంబంధాల్లో లేదా ప్రేమ జీవితంలో ఆహ్లాదకరమైన మార్పు. చాలా కాలంగా ఎవరి మధ్యనైనా దూరం పెరిగితే వారి మధ్య ఇప్పుడు సంభాషణకు కొత్త ద్వారం తెరుచుకుంటుంది. అలాగే తమ భాగస్వామిపై కోపంగా ఉన్నవారు కూడా మళ్ళీ ఒకరికొకరు దగ్గరవుతారు. మరి భగవాన్ విష్ణువు స్వయంగా ప్రేమకు రక్షకుడు. మరియు ఆయన ఎవరికైనా అనుకూలంగా ఉన్నప్పుడు వారి జీవితంలో కరుణ, వాత్సల్యం మరియు ప్రేమ వర్షిస్తాయి. లక్ష్మీమాత ఇలా అంటున్నారు, ప్రేమలో నిజాయితీనే అతిపెద్ద పెట్టుబడి. కాబట్టి ఈ సమయంలో ఏ సంబంధాన్ని అబద్ధం లేదా నటన నుండి దూరంగా ఉంచండి. మీరు ఏది చేసినా నిజమైన భావంతో చేయండి. ఫలితం దానంతట అదే మీకు అనుకూలంగా వస్తుంది. మరి స్నేహితులారా చూడండి, భగవాన్ విష్ణు కృపతో జాతకంలో శుభగ్రహాలు చురుకుగా అయినప్పుడు విశ్వంలోని ప్రతి శక్తి మీకు అనుకూలంగా పనిచేయడం ప్రారంభిస్తుంది. అకస్మాత్తుగా ఫోన్ కాల్ రావడం, పాత స్నేహితుడు సంప్రదింపు, దూరపు బంధువు సహాయం చేయడానికి ముందుకు రావడం, ఇవన్నీ కూడా ఆ శుభ సంకేతంలో భాగమే. ఈ రోజు లేదా రేపు మీ ఇంటికి ఊహించని అతిథి వస్తే లేదా ఏదైనా కొత్త సమాచారం లభించినట్లయితే దానిని దైవిక సంకేతంగా భావించండి. ఇది లక్ష్మీమాత స్వయంగా మీ పరీక్ష తీసుకొని మీ ద్వారం వద్దకు చేరుకుంటుందనడానికి సంకేతం. మరి స్నేహితులారా, మీరు రాబోయే 24 గంటలలో ఈ ఉపాయం చేస్తే మీ ఇంట్లో లక్ష్మీ శాశ్వతంగా ఉంటుంది. ఉదయం స్నానం చేసి పసుపు రంగు వస్త్రాలు ధరించండి. మీ ఇంటి పూజా స్థలంలో రాగి కలసంలో నీరు నింపండి. అందులో కొద్దిగా కుంకుమ పువ్వు, ఒక నాణం మరియు కొన్ని తులసి ఆకులైతే వేయండి. ఆ తర్వాత లక్ష్మీమాత ముందు దీపం వెలిగించి ఈ మంత్రాన్ని చెప్పండి. ఓం శ్రీం హ్రీం క్లీం సీం సిద్ధి లక్ష్మీయే నమః. ఈ మంత్రాన్ని కనీసం 108 సార్లు జపించండి. ఇలా చేయడం వల్ల మీ శక్తి కేంద్రీకృతమై మీ కోరికలను నెరవేర్చడానికి విశ్వం చురుకుగా మారుతుంది. మరి స్నేహితులారా, లక్ష్మీదేవి అలిగిపోవడానికి కారణమయ్యే 5 ముఖ్యమైన తప్పుల గురించి కూడా తెలుసుకుందాం. మరి స్నేహితులారా, ఇప్పుడు మనం తెలియకుండా చేసే ఆ చిన్న కానీ చాలా ముఖ్యమైన తప్పుల గురించి తెలుసుకుందాం. దీని కారణంగా లక్ష్మీమాత అలిగి వెళ్ళిపోతుంది. ఈ తప్పులు చిన్నవిగా అనిపిస్తాయి కానీ వాటి ప్రభావం మొత్తం జీవితంపై పడుతుంది.
మొదటిగా మురికి మరియు అసత్యం. మనం ఎప్పుడు చేయకూడని మొదటి తప్పు ఇంట్లో మురికి ఉంచడం మరియు అబద్ధం చెప్పడం. లక్ష్మీదేవి పవిత్రత మరియు సత్యదేవత. అసత్యం, నటన లేదా అపవిత్రత ఉండే ఇంట్లో దేవి నివాసం ఉండదు. మరియు ఉదయం చీపురు పెట్టడం, తులసి దగ్గర దీపం వెలిగించడం మరియు ఇంటి ఈశాన్య దిశలో అనగా ఉత్తర తూర్పు శుభ్రతను పాటించడం చాలా ముఖ్యం. లక్ష్మీ ప్రవేశ స్థానం అదే కాబట్టి. మరియు రెండవది కోపం మరియు కలహం. రెండవ పెద్ద తప్పు కోపం మరియు కలహం. రోజువారీ గొడవలు జరిగే, ఒకరినొకరు నిందించుకునే చోట, తల్లిదండ్రులను అగౌరవపరిచే ఇంట్లో లక్ష్మీమాత కృప ఎప్పుడూ శాశ్వతంగా ఉండదు. లక్ష్మీమాత శాంతి, ప్రేమ మరియు ఆశీర్వాదం వాతావరణం ఉన్న చోట మాత్రమే నివసిస్తుంది. కాబట్టి శాంతి పాఠం చేయండి. ఓం నమో నారాయణాయ మంత్రాన్ని జపించండి. మూడో తప్పు ఇతరులను అవమానించడం మరియు అసూయపడడం. మనం ఇతరుల పురోగతిని చూసి అసూయ పడినప్పుడు మనం తెలియకుండానే మన అదృష్టాన్ని బలహీనపరుచుకుంటాం. భగవాన్ విష్ణువు ఇలా అంటాడు, ఇతరుల సంతోషంలో ఆనందం పొందేవాడే నా ప్రియమైన వాడు. మరి స్నేహితులారా, నాలుగవ తప్పు రాత్రి చీపురు పెట్టడం లేదా పాత్రలు మురికిగా వదిలేయడం. రాత్రి చీపురు పెట్టడం వల్ల ధన నాశనం అవుతుంది మరియు మురికి పాత్రలు వదిలివేయడం వల్ల దేవీ కృపకు ఆటంకం కలుగుతుంది. రాత్రి పడుకునే ముందు వంటగదిని శుభ్రం చేసుకోండి. నీటిలో కర్పూరం వేసి ఇల్లంతా చల్లండి. మరియు ఐదవ తప్పు పవిత్ర స్థలంలో బూట్లు, చెప్పులు ధరించడం లేదా అపవిత్రమైన మాటలు మాట్లాడడం. ఆలయం లేదా పూజా స్థలంలో పరిశుభ్రతను పాటించడం చాలా అవసరం. మాతా లక్ష్మి యొక్క అతిపెద్ద రూపం పరిశుభ్రత. శరీరం, మాట మరియు ఆలోచన మూడింటిలోనూ శుభ్రత ఉండాలి. మరి స్నేహితులారా, మీ జీవితంలో లక్ష్మీ నివాసం శాశ్వతమవుతుంది. ఈ సమయంలో మీ గ్రహాలు నడుస్తున్న విధానం మహాధన యోగం యొక్క పరిస్థితిని సృష్టిస్తాయి. దీని అర్థం రాబోయే కాలంలో మీ ఇంట్లో అకస్మాత్తుగా ఏదైనా పెద్ద ధనలాభం ఉంటుంది మరియు ఏదైనా పెట్టుబడి నుండి ఊహించని లాభం వంటివి. మరియు స్నేహితులారా, మరియు భగవాన్ విష్ణు ధనాన్ని సరైన దిశలో ఉపయోగించాలని బోధిస్తాడు. ధనాన్ని వృధా చేయడం, ప్రదర్శించడం లేదా అహంకారం మిమ్మల్ని మళ్ళీ మీరు పైకి వచ్చిన అదే స్థితికి తిరిగి తీసుకురావచ్చు. కాబట్టి లభించిన ధనంతో కొంత భాగాన్ని ధర్మం, ధనం మరియు సేవలో తప్పకుండా ఉపయోగించండి. ఇప్పుడు మనం భగవాన్ శ్రీహరి విష్ణువు మరియు మాతా లక్ష్మి కృప ఒకేసారి లభించే ఆ ప్రత్యేకమైన మరియు అరుదైన సమయం గురించి కూడా తెలుసుకుందాం. రాబోయే 24 గంటలలో ఏర్పడుతున్న గ్రహస్థితి శ్రీ విష్ణు లక్ష్మీ సంయోగ యోగం అంటారు. ఈ యోగం అప్పుడు ఏర్పడుతుంది. గురుగ్రహం మరియు లక్ష్మీకారక గ్రహం. గురుగ్రహం అనగా బృహస్పతి మరియు లక్ష్మీకారక గ్రహం అనగా శుక్రుడు ఒకే భావంలో శుభదృష్టిని చూసినప్పుడు యోగం ధనం లేదా శ్రేయస్సు మాత్రమే కాదు, ఆత్మశాంతి మరియు మానసిక స్థిరత్వాన్ని కూడా చిహ్నం. మరియు స్నేహితులారా, సాయంకాలం అంటే సూర్యాస్తమయం తర్వాత సమయం. రోజు మరియు రాత్రి రెండు కలిసే క్షణం ఇది. మరియు ఈ క్షణంలో చేసిన పూజ 1,00,000 రెట్లు ఫలితాన్నిస్తాయి. సాయంకాలం ఇంటి ప్రధాన ద్వారం వద్ద 2 దీపాలు వెలిగించండి. ఒకటి నెయ్యి, మరొకటి నూనె. మొదటి దీపం భగవాన్ విష్ణువుకు అంకితం చేయండి మరియు రెండవది మాతా లక్ష్మికి. ఆ తర్వాత ఇంట్లో ప్రవేశించే ముందు ఈ మంత్రాన్ని 3 సార్లు చెప్పండి. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మియే నమః. ఈ మంత్రం ఇంటిలోని అన్ని ప్రతికూలతను దూరం చేస్తుంది. మరి స్నేహితులారా, ఇంట్లో లక్ష్మీ శాశ్వత నివాసం కోసం 3 అంశాలు శాస్త్రంలోని చెప్పబడింది. ఏ ఇంట్లో తులసి, దీపం మరియు శుద్ధమైన వాక్కు కలుస్తాయో అక్కడ దేవి ఎల్లప్పుడూ నివసిస్తుంది. మరియు భగవాన్ విష్ణు ఆశీర్వాదం యొక్క 6 శుభ సంకేతాలు ఏమిటి అంటే, భగవాన్ శ్రీహరి విష్ణువు మీ జాతక నివారణను తన చేతుల్లోకి తీసుకున్నారు. ఈ కలయిక ఏర్పడినప్పుడు మొత్తం విశ్వం మీకు అనుకూలంగా పనిచేయడం ప్రారంభిస్తుంది. మీరు గమనించవలసిన 6 ప్రధాన సంకేతాలున్నాయి. మొదటిది, మీ మనసు అకస్మాత్తుగా చాలా ప్రశాంతంగా మారుతుంది. మొదట అశాంతి, ఒత్తిడి మరియు భయం ఉన్న చోట ఇప్పుడు ఒక విచిత్రమైన స్థిరత్వం మరియు విశ్వాసం అనుభూతి చెందుతుంది. మరియు రెండవది, మీకు ఎటువంటి కారణం లేకుండా ఏదైనా శుభవార్త లభిస్తుంది. ఆగిపోయిన డబ్బు గురించి సమాచారం లేదా చాలా కాలంగా వాయిదా పడుతున్న ఏదైనా ఉద్యోగ ఆఫర్, ఆగిపోయిన డబ్బు గురించి సమాచారం లేదా చాలా కాలంగా వాయిదా పడుతున్న ఏదైనా ఉద్యోగ ఆఫర్ అకస్మాత్తుగా ముందుకు రావచ్చు. మరియు మీ ఇంట్లో ఏదైనా పగిలిపోవడం లేదా విరిగిపోయే ప్రక్రియ ఆగిపోతుంది. దీని కారణంగా ప్రతికూల శక్తి నాశనం అవుతుంది. మరియు తులసిమాత పచ్చగా ఉండడం మరియు దీపం యొక్క జ్వాల స్థిరంగా వెలగడం. మీ శత్రువులు స్వయంగా ఓడిపోవడం ప్రారంభిస్తారు. మీకు వ్యతిరేకంగా మాట్లాడేవారు అకస్మాత్తుగా నిశ్శబ్దంగా ఉంటారు. మరియు స్నేహితులారా, మీ ముఖం మరియు వర్చస్సు మారడం ప్రారంభిస్తుంది. మీలో ఏదో ఒక ప్రత్యేకమైన మెరుపు వచ్చిందని ప్రజలు స్వయంగా అంటారు. మరియు ద్వేషాన్ని తొలగించడానికి, కరుణ స్వభావాన్ని అలవర్చుకోవడానికి తల్లిదండ్రులు ఈరోజు మీ అనవసరపు ఖర్చులను చూసి కలత చెందవచ్చు. మీ స్నేహితులు లేదా బంధువులు మీ ఆర్థిక వ్యవహారాలు లేదా డబ్బు నిర్వహణ బాధ్యతను ఇవ్వవద్దు. ఈ రోజు ధన నష్టం సంభవించే అవకాశం ఉంది కాబట్టి లావాదేవీలకు సంబంధించిన విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండండి. పనికిరాని విషయాలపై చర్చించి మీ శక్తిని వృధా చేయవద్దు. మీ వస్తువులపై శ్రద్ధ వహించండి, లేకపోతే అవి పోయే లేదా దొంగిలించబడే అవకాశం ఉన్నాయి. ఈ రోజు ఎవరికి పొరపాటును కూడా డబ్బు అప్పుగా ఇవ్వవద్దు మరియు ఇవ్వడం అవసరమైతే వ్రాతపూర్వకంగా తేదీని నిర్ణయించండి. మరియు అకస్మాత్తుగా ఏదైనా రొమాంటిక్ ఆకర్షణకు అవకాశం ఏర్పడుతుంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అలాగే పురోగతి స్పష్టంగా కనిపిస్తుంది. మీ జీవిత భాగస్వామి నుండి కూడా మీకు అద్భుతమైన ఆశ్చర్యం లభిస్తుంది. క్రీడలు వంటివి బయటికి కార్యకలాపాలు మిమ్మల్ని ఆకర్షిస్తాయి. ధ్యానం మరియు యోగా ద్వారా మీకు ప్రత్యేక ప్రయోజనం లభిస్తుంది. మీ ఆకర్షణీయమైన మరియు అయస్కాంత వ్యక్తిత్వం అందరినీ మీ వైపు ఆకర్షిస్తుంది. మీ జీవిత భాగస్వామి పాత విభేదాలు మర్చిపోయి ప్రేమతో మీ వైపు తిరిగి వచ్చినప్పుడు జీవితం మరింత అందంగా కనిపిస్తుంది. మరియు ఇతరుల సహకారంతో మీరు మీ లక్ష్యాలను నెరవేర్చుకోవచ్చు.
అలాగే ఈ రోజు అనేది హిందూ పంచాంగం ప్రకారం కూడా చాలా శుభప్రదమైన రోజు. శ్రీ విష్ణు లక్ష్మీ సంయోగ యోగం ప్రభావం ఉంటుంది. ఇది ఆర్థికం, సంబంధాలు మరియు మానసిక ప్రశాంతత కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మరియు స్నేహితులారా, ఈ రోజు మీరు గమనించవలసినవి, ఈ రోజున భగవాన్ విష్ణువు మరియు మాతా లక్ష్మి అనుగ్రహం వల్ల మీ జీవితంలో కొన్ని సంకేతాలైతే కనిపించవచ్చు. మీ మనసులో అకస్మాత్తుగా తీవ్రమైన ప్రశాంతత మరియు స్థిరత్వం ఏర్పడడం, గతంలో ఉన్న ఆందోళన లేదా ఒత్తిడి తగ్గుముఖం పడతాయి. పాత స్నేహితుడు, బంధువు లేదా ఉద్యోగానికి సంబంధించిన శుభవార్త అకస్మాత్తుగా అందుకోవడం, ఆగిపోయిన పనికి సంబంధించిన పురోగతి తెలియడం మరియు మీరు మీ ఉపాధ్యాయులు, గురువులు లేదా సీనియర్ల నుండి అపారమైన మార్గదర్శకత్వం మరియు మద్దతును పొందుతారు. వారి సలహాలను పాటించడం వలన పోటీ పరీక్షలకు లేదా ప్రాజెక్టులకు సిద్ధమవుతున్న వారికి మంచి ప్రయోజనం అయితే చేకూరుతుంది. మరియు మీరు గతంలో చేసిన కృషికి ఈ రోజు తగిన ఫలితం కనిపిస్తుంది. ముఖ్యమైన అధ్యయన ప్రణాళికలను రూపొందించడానికి మరియు వాటిని అమలు చేయడానికి ఈ రోజు చాలా శుభప్రదం. శారీరకంగా మరియు మానసికంగా ఆరోగ్య పట్ల మరింత శ్రద్ధ వహించవలసిన అవసరమైతే ఉంటుంది. మీలో ఉత్సాహం మరియు శక్తి స్థాయిలు సాధారణంగా బాగానే ఉన్నప్పటికీ నిరంతరం పనిభారం వలన అలసటగా అనిపించవచ్చు. ఖచ్చితంగా తగినంత విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యం. మరియు మీకు వ్యతిరేకంగా మాట్లాడేవారు లేదా కుట్రలు పన్నేవారు అకస్మాత్తుగా నిశ్శబ్దంగా ఉండడం, వారి ప్రయత్నాలు విఫలం కావడం జరుగుతాయి. ఉద్యోగంపై అధికారుల నుండి ప్రశంసలు లభించి పురోగతి దిశగా అడుగులు పడతాయి. అలాగే పాత గొడవలు లేదా అపార్థాల కారణంగా దూరమైన సంబంధాలు మళ్లీ మాధుర్యం పెరిగి భాగస్వాములతో ప్రేమ జీవితం సంతోషంగా ఉంటుంది. మీ మనసులోని వ్యక్తి నుండి సానుకూల సంకేతాలు లభించవచ్చు లేదా మీ ప్రేమను వ్యక్తపరచడానికి ఇది అనుకూల సమయం. ఇంట్లో శుభవార్త వినడానికి అవకాశం ఉంది. వైవాహిక జీవితంలో మాధుర్యం తిరిగి వస్తుంది మరియు దీర్ఘకాలికంగా ఉన్న అనారోగ్యాల నుండి ఉపశమనం లభిస్తుంది. శరీరంలో కొత్త శక్తి మరియు ఉత్సాహం నిండుతుంది. మీ జీవితంలో ఆనందం, ఆర్థిక లాభాలు మరియు ఆధ్యాత్మిక చింతన పెరిగే అవకాశం ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ రోజు మీకు అనుకోని ధనలాభం కలగవచ్చు. ఇంటికి సంబంధించిన వస్తువులు, స్థిరాస్తులపై పెట్టుబడి పెట్టడానికి అనుకూలమైన రోజు. కొత్త ఇల్లు లేదా కారు కొనుగోలు చేసే దిశగా ప్రయత్నాలు సాగవచ్చు. మీ కుటుంబ సభ్యుల నుండి మీకు పూర్తి మద్దతు మరియు ప్రేరణ లభిస్తాయి. సామాజికంగా కొత్త వ్యక్తులను కలవడం, వారి నుండి ప్రయోజనం పొందడం జరుగుతుంది. మరియు స్నేహితులారా, మేషరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.